నువ్వు ఎప్పుడైతే ఒంటరిని అనుకుంటావో నువ్వు రావాలేసయ్యా అంటే దిగి వచ్చి నిన్ను హత్తుకునేది. నువ్వు అనుకోమాక నేను అనాథనేసయ్యా అనుకోమాక, ఆయన విడిచిపెట్టలేదు నిన్ను. ఇంకా నీ దగ్గరికి దిగి వచ్చి నిన్ను ఆదరించడానికి సిద్ధముగా ఉన్న దేవుడు నా దేవుడు, ఓదార్చడానికి సిద్ధముగా ఉన్న దేవుడు నా దేవుడు. బాధలో ఉన్న సమయంలో ప్రభా నువ్వు రావాలేసయ్యా అంటే వెంటనే దిగి వచ్చి ఇదిగో మాట్లాడిన దేవుడు కనుకే నేను బ్రతుకున్నా. యాకోబు దగ్గరికి వచ్చిన దేవుడు నీ దగ్గరికి రావడానికి సిద్ధముగా ఉన్న దేవుడు. ఒంటరిని అయిపోయినా నువ్వు బాధపడతావే నా బిడ్డ, ఆ బాధ నాకు తెలుసు, అనాథని అనుకున్నా, కానీ అప్పుడు దేవుడు మాట్లాడి నేను విడలేదు కదా, నేనున్నాను కదా, తండ్రిగా తల్లిగా నేనున్నాను కదా, నువ్వు అనాథ ఎందుకు అవుతావు బిడ్డ? ఇదిగో నీ కన్నీటిని చూస్తున్నాడు బిడ్డ ప్రభు, నీతో నీ ఒంటరితనాన్ని చూస్తున్నాడు, నువ్వు చేదరించబడుతున్నప్పుడు నువ్వెంత బాధపడుతున్నావో చూస్తున్నాడు. యెషయా గ్రంథం 41 అధ్యాయం 13 వచనంలో చెప్తున్నాడు ఆయన, ఇదిగో నేను నీకు ముందుగా నడుచు నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను అంటున్నాడు. కరుణా సంపన్నుడైన దేవుడు, సహనము కలిగిన దేవుడు, మన బాధలను సంపూర్ణముగా అర్థం చేసుకునే దేవుడు, శాశ్వతముగా ప్రేమించే దేవుడు నీకు తోడుగా ఉన్నానంటే అంతకంటే ఆదరణ ఏముంది, అంతకంటే ఓదార్పు ఏముంది బిడ్డలారా? ఈరోజు ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఈరోజు ఏ విషయం గురించి అయితే నువ్వు బాధపడుచున్నావో ఆ బాధను తీసి పారవేయడానికి ఆయన సిద్ధముగా నీ ముందున్నాడు.